ఈరోజైతే నేనైతే పచ్చి కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి, కొబ్బరి అయితే ఇలా ముక్కలుగా అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయిలు పెట్టుకొని ఈ ముక్కలను అయితే వేయించుకోవాలి. ఇలాగైతే ఎర్రగైతే వేగాలి బాగా. ఇవైతే పక్కకైతే పెట్టేసుకున్నాము. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే వేగాకైతే పక్కకైతే పెట్టేస్తున్నాము. ఇంకా అన్నీ అయితే ఇలాగైతే పక్కకైతే పెట్టేసి అదే కడాయిలో అయితే కొంచెం నూనె అయితే వేసుకొని మిరపకాయలను అయితే బాగా వేయించుకోవాలి. మిరపకాయలను అయితే ఇలాగైతే వేయించుకోవాలి బాగా. ఇవి అయితే పక్కకైతే తీసుకునాలి. ఇంకా వేగైతే వేగినవి ఇలా వేగించుకోవాలి బాగా. చూడండి ఎంత మంచిగా అయితే వేగావో మిరపకాయలు. ఇప్పుడైతే ఇవైతే పచ్చి కొబ్బరి, సారీ అండి, పచ్చి కొబ్బరి మిరపకాయలు అయితే మిక్సీ అయితే పట్టుకుందాము. రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి ముక్కలను అయితే మిక్సీ అయితే పట్టుకుందామండి. నేనైతే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇంకా ఇందులోకైతే మిరపకాయలు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా తగినంత అయితే నేనైతే రాళ్ళ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూడండి టేస్ట్ అయితే బాగుంటుంది కొబ్బరి చట్నీ. చూడండి ఇలాగైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం వేయించిన మిరపకాయలు వేయించిన బౌల్ అయితే పెట్టుకొని అందులోకి అయితే కొంచెం అప్పుడు మిరపకాయలు వేయించినది అయితే ఆయిల్ అయితే ఉందండి. ఇంకా అందులోకి అయితే కొంచెం అయితే ఆయిల్ అయితే వేసాను. అందులోకి అయితే నూనె అయితే కాగాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే అయిన తర్వాత అయితే మనం పట్టుకున్న కొబ్బరి పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను.
ఎంతో టేస్ట్ అయిన కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనకైతే వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీలలోకి, దోశలోకి కూడా బాగుంటుంది. ఇంకా మనం ఏం చేస్తామండి, మనం ఇడ్లీలు దోశలు అయితే చేసుకోం కదా ఎక్కువ, అన్నంలోకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.